హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగన్ ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉంటే కన్నా బావా నువ్వు మూడో సూత్రం మర్చిపోయినట్టున్నావు, గాల్లో ముద్దు విసిరాలి అని చెప్పేసి భూమి చెప్పగానే నో నో నేను అలా చేయను అని చెప్పేసి గగన్ అంటూ ఉంటాడు. నువ్వు ఇలా ఇరిటేట్ అవ్వకూడదు బావా, ఫ్లయింగ్ కిస్ ఇవ్వాల్సిందే అని చెప్పేసి భూమి అంటూ ఉంటే నో నో అని చెప్పేసి గగన్ మళ్ళీ అంటూ ఉంటే కన్నా నువ్వు నో నో అన్నావనుకో మన పూరి ఇంకా శివాల పెళ్ళింది కదా, నేను వాళ్ళ లవ్కి మాత్రమే ఓకే చెప్పాను, పెళ్ళి కాదు అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక గగన్ అయితే తనకిష్టం లేకపోయినా సరే ఫ్లయింగ్ కిస్ ఇచ్చేసి వెళ్ళిపోతాడు. తర్వాతేమో ఇదంతా చూసి పూరి ఇంకా శారద ఇద్దరు కూడా నవ్వుకుంటూ ఉంటారు. ఏంటదినా అన్నయ్యకి నీకు మధ్య చాలా కెమిస్ట్రీ ఉన్నట్టుందే అని చెప్పేసి ఇక పూరి అయితే ఏంటో మా ముందేమో చిరుబుర్లాడుతున్నట్టు నటిస్తారు అని చెప్పేసి పూరి అడుగుతూ ఉంటే గన ఆయన అంతే చూడు, బయటేమో కోపంగా నటిస్తాడు, లోపలేమో చాటుగా ప్రేమిస్తాడు అని చెప్పేసి భూమి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో చెర్రీ అలా బెడ్రూమ్లో పడుకుని ఉంటే ఇక నక్షత్ర అయితే చెర్రీ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీకి మెలకు వచ్చి లేచి చూసేసరికి నక్షత్ర తనని చూస్తూ ఉంటుంది. ఇక చెర్రీ చూస్తున్నాడే అని మొహం తిప్పుకోగానే ఇక చెర్రీ అయితే లేచి కూర్చొని Nakshatra return flight tickets book చేయమంటావా అని చెప్పేసి అడగగానే అప్పుడేనా అని చెప్పేసి నక్షత్ర అంటుంది. అదేంటి నీకు ఇక్కడికి రావడం ఇష్టం లేదు కదా అని చెప్పేసి చెర్రీ అడుగుతూ ఉంటే కన్నా ఇక్కడికి వచ్చేంత వరకు కూడా నువ్వంటే నాకు ఇష్టం లేదు, అది నిన్నటి గతము, దాన్ని మర్చిపోతేనే కదా మన జీవితం ఇక నుండి సాఫీగా సంతోషంగా సాగుతుంది అని చెప్పేసి నక్షత్ర చెప్తూ ఉంటే కన్నా ఏం మాట్లాడుతున్నావు నక్షత్ర అని చెప్పేసి చెర్రీ అడుగుతాడు. ఏంటి తెలుగులోనే కదా చెప్తున్నాను, నీకు అర్థం కావడం లేదా అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే కన్నా ఏంటో నిన్న నీకు కాదు తెలుసా, ఇప్పుడు నువ్వు ఇలా చెప్తూ ఉంటే నాకు షాక్ కొట్టినట్టుంది అని చెప్పేసి చెర్రీ అంటాడు. నేనేం చేస్తే నువ్వు నార్మల్ అవుతావో చెప్పు, ఆ పని చేసేస్తాను అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే అయ్యో బాబాయ్ అయ్యో అంటూ ఇక చెర్రీ అయితే రూమ్లో అటు ఇటు తిరుగుతూ ఎంతో సంతోషపడిపోతూ సిగ్గుపడుతూ ఏంటి షాక్ మీద షాకులు ఇస్తున్నావు, నువ్వు ఇంత మారిపోతావని ముందే తెలుసుంటే కన్నా ఎప్పుడో కరెంటు షాక్ ఇచ్చేవాడిని కదా, దేవుడా thank you అని చెప్పేసి చెర్రీ సంతోషపడిపోతూ ఉంటాడు. మనం అనుకుంటే అన్ని పనులు అయిపోవు చెర్రీ, మార్పుకంటూ దేవుడు ఒక టైము రాసి పెట్టుంటాడు, ఆ టైంలోనే మనలో మార్పు వచ్చేస్తుంది, ఆ టైమే మనలో మార్పుని తీసుకొస్తుంది, ఒకరి మీద ఒకరికి ప్రేమ కలిగేలా చేస్తుంది అని చెప్పేసి నక్షత్ర చెప్తూ ఉంటే కన్నా అయ్యో నువ్వు ఇలా మాట్లాడుతూ ఉంటే కన్నా నాకు కరెంటు షాక్ కొట్టినట్టు కాదు తెలుసా, ఏకంగా హార్ట్ అటాక్ వచ్చినట్టే ఉంది అని చెర్రీ చెప్తూ ఉంటే కన్నా అయ్యో ఏంటి చెర్రీ ఆ మాటలు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఈ ఎగ్జైట్మెంట్ని నేను ఆపుకోలేను నక్షత్ర, చూడు ఈ మాటకి అసలు నా ఎగ్జైట్మెంట్కి సింక్ అవుతుందో లేదో ఒకసారి నేను చెక్ చేసుకోవచ్చా అని చెప్పేసి ఇక చెర్రీ అయితే ఒకసారి నేను నిన్ను హక్ చేసుకుంటాను, ముద్దు పెట్టుకుంటాను, ఎత్తుకుంటాను అని చెప్పేసి చెర్రీ అడుగుతూ ఉంటే కన్నా అలాగే చేసుకో అని చెప్పేసి నక్షత్ర అంటుంది. దాంతో చెర్రీ మరి రొమాన్స్ అని చెప్పేసి అడుగుతూ ఉంటే కన్నా అయ్యో అన్నీ నేను చెప్పాలా చెర్రీ అని చెప్పేసి ఇక నక్షత్ర కొన్నింటిలో మగవాళ్ళ చొరవ తీసుకోవాలి అంటుంది. దాంతో ఇక చెర్రీ అయితే కన్నా ఈ రోజుని నేను లైఫ్ లాంగ్ మర్చిపోలేని నక్షత్ర అని చెప్పేసి ఎంతో హ్యాపీగా నక్షత్రాన్ని హగ్ చేసుకుంటాడు. ఇక అప్పుడే నక్షత్ర ఫోన్ రింగ్ అవుతూ ఉంటే కన్నా చూడు ఈ రోజు నుండి మనం ఇప్పుడు ఫోన్స్ అన్ని స్విచ్ ఆఫ్ చేసి ఇక్కడే ఉంటున్నాం అని చెప్పేసి ఇక చెర్రీ అంటాడు. సరే నువ్వు ఎలా అంటే అలాగే, మన రెండు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేస్తే ఇంట్లో వాళ్ళందరూ కంగారు పడిపోతూ ఉంటారు కదా, అందుకే ఒకసారి మమ్మీకి విషయం చెప్పి ఫోన్ పెట్టేస్తాను అని చెప్పేసి నక్షత్ర అనగానే సరే అయితే అత్తయ్యే కదా మాట్లాడు అని చెప్పేసి ఇక చెర్రీ చెప్పడంతో ఇక నక్షత్ర అయితే ఫోన్ లిఫ్ట్ చేసి హలో మమ్మీ అనగానే ఏంటి నిన్నంతా ఫోన్ లిఫ్ట్ చేయలేదు అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే గన అదే మమ్మీ అని చెప్పేసి నక్షత్ర చెప్పబోతూ ఉంటే గన నిన్న ఏం జరిగిందో చెప్పొద్దు అని చెప్పేసి చెర్రీ సైగ చేస్తూ ఉంటాడు. దాంతో నక్షత్ర కూడా నిన్నంతా ఫోను సైలెంట్లో ఉండిపోయింది మమ్మీ, అందుకే ఫోన్ కాల్స్ వచ్చిన విషయం కూడా చూసుకోలేదు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. దాంతో అపూర్వ అయితే ఏంటే నువ్వు ఇంకా చెర్రీ గాన్ని చంపే పనిలో ఉన్నావేమో అనుకున్నాను అని చెప్పేసి అడుగుతూ ఉంటే కన్నా ఏం మాట్లాడుతున్నావు మమ్మీ, చెర్రీ నా హస్బెండ్, వాడిని నేనెందుకు చంపుతాను అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే ఏంటే నువ్వు ఇక్కడ నాకు ఇచ్చిన మాటని మర్చిపోయావా అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే కన్నా అవును మమ్మీ మర్చిపోయాను, చెర్రీగాడు నా హస్బెండ్, వాడితో నేను సంతోషంగా కలిసి ఉండాలి అని అనుకుంటున్నాను, ఈ హనీమూన్ను ఎంజాయ్ చేస్తూ రొమాన్స్ కూడా చేయాలి అనుకుంటున్నాను తెలుసా, నాకు పిల్లలు పుడితే హాయిగా ఆడించు మమ్మీ అని చెప్పేసి నక్షత్ర చెప్పడంతో ఇక ఆ మాటలు విని చెర్రీ అయితే గన నక్షత్ర ఒక్క నిమిషం ఇప్పుడే వస్తాను అని చెప్పేసి అలా పక్కకు వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో అమ్మాయి ఇప్పుడు అర్థమైపోయిందా, దీపాన్ని హారతి కర్పూరం పక్కన పెడితే అంటుకుంటుంది అన్నాను, కానీ నువ్వు నమ్మావా, నా మాట నమ్మలేదు కదా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. నువ్వు నోరు మూయి పిన్ని, అసలు నేను పిచ్చి కోపంలో ఉన్నాను అని చెప్పేసి ఇక అపూర్వ అయితే గన ఏ నక్షత్ర నువ్వేం మాట్లాడుతున్నావే, అక్కడికి వెళ్ళాక వాడు నీకేమైనా మందు మాకు పెట్టాడా అని చెప్పేసి అపూర్వ అడగగానే మందు లేదు మాకు లేదమ్మా, వాడు ఇప్పటి వరకు నా పక్కనే చచ్చాడు అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే నేను మారిపోయినట్టు నటిస్తున్నాను, మీరు కూడా నేను మారిపోయినట్టు కంగారు పడుతున్నారా ఏంటి అని చెప్పేసి నక్షత్ర అడగగానే కంగారు పడ్డం కాదే, అక్కడికి వచ్చి ఇప్పటికిప్పుడే మీ ఇద్దరిని నరికేద్దాం అనుకున్నాను, అసలు అంతలా నమ్మించేసావేంటి అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. నమ్మించకపోతే నీ కూతురిని ఎలా అవుతాను మమ్మీ, ఇక్కడ నేను మూలకుల్ల అని ఒక తల్లి ఉంది, ఆ తల్లికి నేను అన్నీ బలి ఇవ్వబోతున్నాను మమ్మీ, వాడు వచ్చేస్తున్నట్టున్నాడు మళ్ళీ ఫోన్ చేస్తాను అని చెప్పేసి నక్షత్ర ఫోన్ పెట్టేస్తుంది. ఇక చెర్రీ అయితే ఒక రోజ్ ఫ్లవర్ తీసుకొచ్చి నక్షు మన ప్రేమకి గుర్తుగా గులాబీ పువ్వు తీసుకుందామని ట్రై చేశాను, కానీ ఈ మందార పువ్వు దొరికింది, ప్రేమ చూపించడానికి ఏ పువ్వు అయితే ఏముంది అని చెప్పేసి నా ప్రేమని ఈ పువ్వులో పెట్టి ఇస్తున్నాను అని చెప్పేసి ఇక చెర్రీ అయితే ఆ మందార పువ్వుని నక్షత్రకి ఇస్తాడు. తర్వాతేమో నక్షు మన ఇద్దరి మధ్య ఉన్న రొమాన్స్ని మళ్ళీ కంటిన్యూ చేద్దామా అని చెప్పేసి చెర్రీ అడగగానే ఇక నక్షత్ర కూడా ఆ అన్నట్టు సిగ్గుపడుతూ ఉంటుంది. దాంతో చెర్రీ ముద్దు పెట్టబోతూ ఉంటే కన్నా ఇక నక్షత్ర అడ్డు పెడుతుంది. ఏంటి మళ్ళీ ఇదేం ట్విస్ట్ అని చెప్పేసి చెర్రీ అడుగుతూ ఉంటే కన్నా చూడు పెళ్ళైన తర్వాత ఎవరైనా ఫస్ట్ నైటే కదా జరుపుకుంటారు, ఇక్కడేమో డే కదా, అందుకే నైట్ ప్లాన్ చేద్దామా, లేదు నీకు ఇష్టం లేదంటే చెప్పు ఇప్పుడే చేద్దాం అని చెప్పేసి ఇక నక్షత్ర అంటూ ఉంటే అయ్యో నువ్వు మారిపోయిన తర్వాత కోరిన మొదటి కోరిక దాన్ని నేనెలా కాదంటాను అని చెప్పేసి చెర్రీ అంటాడు. సరే అయితే ఈ డే అంతా ఇక్కడే ఏం చేస్తాం, కాసేపు అలా సరదాగా బయట తిరిగి ఎంజాయ్ చేసి వద్దామా అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే సరే అయితే నేను త్వరగా వెళ్ళి రెడీ అయ్యి వస్తాను అని చెప్పేసి ఇక చెర్రీ అక్కడ నుండి వెళ్ళిపోగానే ప్రేమంతా ఈ పువ్వులో పెట్టాడంట వీడి ఛీ అని చెప్పేసి ఇక నక్షత్ర చిరాకు పడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో బస్టాండ్లో ఒక అమ్మాయి నిలబడి ఉంటే గన ఇక అక్కడికి ఇద్దరు పోకిరి వెధవలు వచ్చి ఇద్దరు ఉన్నాము ఎంత తీసుకుంటావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే గన రే ఏం మాట్లాడుతున్నారా పిచ్చి పిచ్చిగా ఉందా అని చెప్పేసి ఇక ఆ అమ్మాయి అంటూ ఉంటే గన రే ఈ అమ్మాయి ఏదో పద్ధతిగా ఉన్నట్టుందిరా, మనమే అనవసరంగా నోరు జారినట్టున్నాం అని చెప్పేసి ఇక అతను అంటాడు. రే చూడు నోరు మూసుకొని ఇక్కడ నుండి వెళ్ళిపోండిరా, అవతల వాళ్ళ గురించి తెలుసుకోకుండా మజాక్ చేయొద్దు అని చెప్పేసి ఆ అమ్మాయి అనగానే రే ఈ పాప పొగరు చూస్తూ ఉంటే గన నాకు కూడా మజాక్ చేయాలనిపిస్తుందిరా అని చెప్పేసి ఇక ఆ ఇద్దరు కూడా ఆ అమ్మాయిని అల్లరి చేస్తూ ఉంటారు. దాంతో ఆ అమ్మాయి ఇక చెప్పు తీసుకుని వాళ్ళని కొట్టబోతూ ఉంటే గన రే దీని సంగతి ఏంటో తెలుద్దాం పదరా అని చెప్పేసి ఆ ఇద్దరు కూడా ఆ అమ్మాయిని లాక్కొని వెళ్ళి కారులో కూర్చోబెడుతూ ఉంటారు. అయితే అప్పుడే అటుగా వెళ్తున్న గగన్ అయితే వాళ్ళకి అడ్డుపడి వాళ్ళిద్దరిని కూడా కొడతాడు. దాంతో రే ఎవడ్రా నువ్వు అని చెప్పేసి ఆ ఇద్దరు రౌడీలు అడుగుతూ ఉంటే గన అన్యాయంగా పట్టపగలే ఒక అమ్మాయిని దౌర్జన్యంగా కిడ్నాప్ చేస్తున్నారు, మీరెవర్రా అని చెప్పేసి గగన్ కూడా అడుగుతాడు. ఏంట్రా చూస్తుంటే తెలియడం లేదా, మేము రౌడీలము, పెద్ద హీరోలాగా మమ్మల్ని అడ్డుకోవాలి అని చూడొద్దు, కాళ్ళు చేతులు విరగొడతాం అని చెప్పేసి ఆ రౌడీలు అంటున్నారు. ఏంట్రా మీరు అంత పెద్ద రౌడీలా, సరే అయితే నన్ను కొట్టి మీరు ఆ అమ్మాయిని తీసుకెళ్ళండ్రా, మిమ్మల్ని కొట్టి నేను తనని రక్షిస్తానో తెలుసుకుందాం రండి అని చెప్పేసి ఇక గగన్ అయితే ఆ ఇద్దరు రౌడీలను కూడా చితక బాధేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అటుగా వెళ్తున్న ఇక sp సూర్య అయితే గన గగను ఆ ఇద్దరిని కొట్టడం చూసి మిస్టర్ గగన్ అని చెప్పేసి గట్టిగా అరుస్తాడు. దాంతో ఇక గగన్ ఆగిపోయి టైంకి వచ్చారండి sp గారు, చూడండి వాళ్ళిద్దరూ ఆ అమ్మాయిని ఏడిపిస్తున్నారు, కిడ్నాప్ చేయాలని చూస్తున్నారు అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోబోతూ ఉంటే గన మిస్టర్ గగన్ పోలీస్ నువ్వా నేనా, చూడు పోలీస్ అని చూడవు, పై వాళ్ళని చూడవు, ఎవరినైనా కొట్టేస్తావా ఏంటి, పైగా వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయమని చెప్పి నాకే ఆర్డర్ చేస్తున్నావా, నువ్వేమైనా పై ఆఫీసర్వి అనుకుంటున్నావా అని చెప్పేసి sp సూర్య కోపంగా అడుగుతూ ఉంటే గన అది కాదు సార్, వాళ్ళిద్దరూ ఆ అమ్మాయిని కిడ్నాప్ చేయాలి అని చూశారు, అందుకే నేను వచ్చి అడ్డుకున్నాను అని చెప్పి గగన్ చెప్పగానే సార్ వీడు అబద్ధం చెప్తున్నాడు సార్, వీడే ఆ అమ్మాయిని కిడ్నాప్ చేయబోతుంటే మేమిద్దరం వచ్చి అడ్డుపడ్డాం సార్, మమ్మల్ని కొట్టి ఆ అమ్మాయిని తీసుకెళ్ళిపోతాను అని అన్నాడు సార్ అని చెప్పేసి ఆ రౌడీలు చెప్తూ ఉంటే కనుక రే షడప్ అని చెప్పేసి గగన్ కోపంగా అడుగుతూ ఉంటాడు. ఏ you shut up గగన్, చూడు ఏం జరిగిందో నేను అడిగి తెలుసుకుంటాను, నువ్వు కాస్త కామ్గా ఉండు అని చెప్పేసి ఇక sp సూర్య అయితే నువ్వు చెప్పమ్మా అసలు నిన్ను ఎవరు కిడ్నాప్ చేయబోయారు, ఎవరు రక్షించారు అని చెప్పేసి ఆ అమ్మాయిని అడగగానే ఇక ఆ అమ్మాయి అయితే సార్ నన్ను కిడ్నాప్ చేయబోయింది ఈయనే సార్ అని చెప్పేసి గగన్ గురించి చెప్తూ వాళ్ళిద్దరూ అసలు నన్ను కిడ్నాప్ చేయకుండా అడ్డుపడి ఉండకపోయింటే కన్నా ఈ పాటికి ఈయన నన్ను కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయేవాడు సార్ అని చెప్పేసి ఇక ఆ అమ్మాయి చెప్తూ ఉంటుంది. ఏంటి నువ్వే ఈ అమ్మాయిని కిడ్నాప్ చేయబోయి రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాక కూడా హీరోలాగా నేనే ఆ అమ్మాయిని కాపాడాను అని చెప్పేసి హీరోలాగా కథలు చెప్తున్నావా అని చెప్పేసి ఇక sp సూర్య గగన్ని అడుగుతూ ఉంటాడు. అయితే ఆ అమ్మాయి ఇంకా ఆ ఇద్దరు రౌడీలు ఇద్దరు కూడా ప్లాన్ ప్రకారమే గగన్ని ఇరికించాలి అని చెప్పేసి ఇలా ప్లాన్ చేసి ఉంటారు. వాళ్ళిద్దరూ కూడా పక్కనే ఉండి సైగలు చేసుకుంటూ ఉంటారు. తర్వాత ఏమో ఇక sp సూర్య పద, ఏంట్రా అంత ఆవేశంగా చూస్తున్నావు, ఇప్పుడు కూడా తప్పించుకుందామని చూస్తున్నావా అని చెప్పేసి sp సూర్య అడుగుతూ ఉంటే గన ఇదంతా నీ స్కెచ్ అని తెలిసిన తర్వాత కూడా నేనెందుకు అంత ఆవేశంగా చూస్తాను అని చెప్పేసి గగన్ అంటాడు. పర్లేదురా బాగానే అర్థం చేసుకున్నావు, చూడు sp నేను కూడా చూడకుండా నా మీదే చెయ్యి చేసుకుంటావా, వెలుతుర్ని ఈ లోకాన్ని ఇప్పుడే చూసుకో, ఆ తర్వాత అంతా నీకు చీకటి జీవితమే ఉంటుంది. ఇదిగో అమ్మాయి స్టేషన్కి వచ్చి వీడి మీద కంప్లైంట్ ఇవ్వు అని చెప్పేసి ఇక ఎస్పీ సూర్య అయితే కనుక గగన్ని లాక్కెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టి వీడు ఈ అమ్మాయిని కిడ్నాప్ చేయబోయాడు, తర్వాత వాడు ఏం చేయబోయాడు అనేది నేను ఇప్పుడు చేయబోయే ఇంట్రాగేషన్లో తెలుస్తుంది, అర్థమైందా అని చెప్పేసి ఆ అమ్మాయి దగ్గర కంప్లైంట్ తీసుకోండి అంటూ ఇక గగన్ని సెల్లో వేసేసి కానిస్టేబుల్స్ వీన్ని సెల్లోనే కూర్చోబెట్టండి, కానీ సొసైటీలో పేరున్న వ్యక్తి కదా, అందుకే చైర్ వేసి చైర్లో నుంచి కదలకుండా కట్టేసి మరీ కూర్చోబెట్టండి, అర్థమైందా అని చెప్పేసి ఇక ఎస్పీ సూర్య చెప్పగానే ఇక అక్కడ చైర్ వేసి ఇక గగన్ అయితే చైర్లో కూర్చోబెట్టేసి కదలకుండా కట్టేస్తారు. తర్వాత ఏమో ఆ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చేసి ఇక ఎస్పీ దగ్గరికి వెళ్ళి సార్ మీరు చెప్పినట్టుగా కంప్లైంట్ ఇచ్చేసాను, ఇక నేను బయలుదేరచ్చా అని చెప్పేసి అనగానే బయలుదేరచ్చు, కానీ ఒకటి గుర్తుపెట్టుకో, పిలిచినప్పుడల్లా కోర్టుకి రావాల్సి ఉంటుంది, నీ సాక్ష్యం చాలా ఇంపార్టెంట్, నువ్వు ఇంటికి వెళ్ళేలోపు నీకు ఇస్తాను అన్న అమౌంట్ వస్తుంది అని చెప్పేసి ఇక ఎస్పీ సూర్య చెప్తాడు. దాంతో ఆ అమ్మాయి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.